గోవర్ధన్, ఓకేనా? మహేంద్ర
ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది క్రమం తప్పకుండా జరిగేటువంటి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని చేసేటువంటి ముగ్గుల పోటీలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమం సాంప్రదాయకంగా సాంస్కృతి పరంగా జరిగేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఈరోజు అనంతపురంలో జిల్లా ముఖ్య కేంద్రంలో జరగడం అనేటువంటిది ఒక బృహత్కర కార్యంగా భావిస్తున్నాం. ఇందులో అణగారిపోతున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతి సందర్భంగా చేసేటువంటి కార్యక్రమాల్లో ఇది కూడా అంతర్భాగమే. అలాంటివన్నీ కూడా అణగారిపోతున్నాయి. అణగారిపోయేటువంటి సందర్భంలో తిరిగి కథలో ఉన్నటువంటి నైపుణ్యత, గృహిణుల్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని వెలికి తీసి ప్రజలకు అనునిత్యం చాటాలనేటువంటి సత్సంకల్పం ఆంధ్రజ్యోతి ఏబిఎన్ కలగడం అనేటువంటి మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నా. అందులో అనంతపూర్లో జరగడం, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం, వీళ్ళకి మరింతగా ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుంది. భవిష్యత్తులో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమం చేయడం వల్ల అందరిలో కూడా మేము ఎంతటి వారైనా సరే మాలో కూడా ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మేము అప్పుడప్పుడు ప్రదర్శించడానికి దోహదపడుతుంది అనేటువంటి భావన ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
సార్, అవే సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. చేపట్టడం పట్ల మీ యొక్క
ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా మనం చేసేటువంటి కార్యక్రమాలు వివిధ రకాలుగా ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఒక మంచి వాతావరణం, మానసిక ప్రశాంతత ఇస్తుందని, అందులో ఒక నూతన ఉత్తేజం కూడా కలుగుతుందని, సనాతన సాంప్రదాయాల్ని గౌరవించేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉంటుందని భావించి అవే సంస్థ ద్వారా కూడా సహకరించడం జరిగింది.
గతంలో ప్రభుత్వాలే చేసాయి సంక్రాంతి సంబరాలు, ఇప్పుడు కనుమరుగయ్యాయి.
గతంలో ప్రభుత్వాలు సంక్రాంతి కానుక, అదేవిధంగా రంజాన్ తోఫా, క్రిస్టియన్స్కి గిఫ్ట్, ఇవన్నీ కూడా రకరకాలుగా ఉన్నాయి. కానీ వీటిని అణగారిపోయినా పర్వాలేదు, ఆ పర్వదినాలు, పవిత్ర కార్యాలు ఇవన్నీ కూడా ఆనాటి ఈ సంబరాలు, సరదాలన్నీ కూడా మరుగైతే మాకేంటి అనేటువంటి భావన ఈ ప్రభుత్వంలో భావన ఉన్నట్లు కనబడుతూ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం మాత్రం వీటిని ఎప్పుడూ గుర్తిస్తూ, గౌరవిస్తూ, సాంప్రదాయబద్ధంగా వ్యవహరిస్తూ, ప్రభుత్వ పరంగా సహకరిస్తూ ముందుకు సాగినటువంటిది ప్రజలు ఇప్పటికీ అప్పటికున్న వ్యత్యాసాన్ని గమనిస్తూనే ఉన్నారు.
Thanks.